హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్రంలో 10వ తరగతి ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులకు శుభాకాంక్షలు. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న గురుకులాల్లో ఇంటర్ అడ్మిషన్స్కి ప్రవేశాలు స్వీకరించడం జరుగుతున్నాయి. కేవలం మీ యొక్క 10వ తరగతి మార్కుల ఆధారంగానే ఈ ప్రవేశాలను తీసుకోవడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలో ఇంటర్కి సంబంధించిన అడ్మిషన్ దరఖాస్తులు స్టార్ట్ అయినాయి. ఇది ఎలా అప్లై చేయాలి, ఎప్పటి వరకు లాస్ట్ డేట్ అనే సమాచారం మీకు అందిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేసి ఆల్ అని నొక్కండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు చేరుతాయి. ఇప్పుడు మనం వీడియో టాపిక్లోకి వెళ్దాము. ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు ప్రముఖ దినపత్రికలో వచ్చినటువంటి వార్తా ప్రకటన. బీసీ గురుకులాల్లో ఇంటర్ అడ్మిషన్లు. బీసీ గురుకులాల్లో ఇంటర్మీడియట్లో ప్రవేశానికి నేటి నుంచి దరఖాస్తులు స్వీకరిస్తున్నట్లు మహాత్మా జ్యోతిబాపులే బీసీ గురుకుల విద్యా సంస్థల సొసైటీ కార్యదర్శి బడుగు సైదులు సోమవారం ఒక ప్రకటనలో తెలిపారు. 10వ తరగతి పూర్తి చేసిన విద్యార్థులు ఈ నెల 22 నుంచి వచ్చే నెల 12వ తేదీ వరకు, అంటే ఏప్రిల్ 22 నుంచి మే 12 వరకు అప్లికేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇక్కడ రెండు సైట్లను ఇచ్చారండి. ఈ సైట్లలో అప్లై చేసుకోవాలని సూచించారు. ఈ రెండు సైట్లను ఉపయోగించి మీరు మీ ఫోన్లో కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ జూనియర్ ఇంటర్లో ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ, సిఈసి, హెచ్ఈసి కోర్సులు అందుబాటులో ఉంటాయని పేర్కొన్నారు. వీటితో పాటు వొకేషనల్ కోర్సులైన agriculture, craft production, computer graphics, animation, pre school teacher training, commercial garment technology, multipurpose health worker, medical lab technician, physiotherapy అందుబాటులో ఉన్నాయని వెల్లడించారు. ఇక్కడ మీకు మార్కుల ఆధారంగానే సీట్లు కేటాయించడం జరుగుతుందండి. ఇక్కడ ఎలాంటి ఎగ్జామినేషన్ ఉండదు. మీకు 10వ తరగతిలో వచ్చినటువంటి మార్కుల ఆధారంగానే సీట్ అనేది కన్ఫర్మ్ చేస్తారు. మీకు ఎవరికైతే గురుకులాల్లో చదవాలని ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళందరూ అప్లై చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you very much.